విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
బ్రాహ్మణ సమాజంలో అతిపెద్ద సమస్యగా మారిన వివాహాలకు పరిష్కారానికి బ్రాహ్మణ సంఘాలు నాయకులు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ మారుతి నగర్లోని భాగ్యనగర్ బ్రాహ్మణ సొసైటీ భవనంలో ఉచిత వివాహ పరిచయ వేదికల నిర్వాహకులు వైష్ణవి క్యాటరర్స్ అధినేత వైష్ణవి ప్రసాద్ ఆధ్వర్యంలో జంట నగరాల వివాహ వేదికల ప్రతినిధుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నగరంలోని మ్యాట్రిమోనియల్స్ ప్రతినిధులు పాల్గొన్నారు. సమావేశంలో ఒక్కొక్కరు తమ దృష్టికి వచ్చిన బ్రాహ్మణ వివాహ సమస్యలను వివరించారు. అయితే ఇదే కొనసాగితే బ్రాహ్మణ పిల్లలకు పెళ్లిళ్లు కాకపోవడంతో కష్టాలు పడాల్సి వస్తుందని, ఈ విషయాలు తెలిసిన కొందరు కుట్రపూరితమైన ఆలోచనలతో బ్రాహ్మణేతర వివాహాలకు ప్రోత్సహిస్తున్నారని అన్నారు. దీంతో పాటు బ్రాహ్మణ సమాజాన్ని దెబ్బతీయడం ద్వారా హిందుత్వంపై దాడులు చేయొచ్చనే పెద్ద కుట్రలో అమాయక బ్రాహ్మణుల బలవుతున్నారన్న విషయాన్ని గుర్తెరగాలని అన్నారు. ఈ సమస్యలకు పరిష్కారం ప్రధానమైన పెళ్లిళ్లను నిర్వహించేందుకు ఎప్పటికప్పుడు వివాహ వేదికలను ఏర్పాటు చేయాలన్నారు. అందరూ కలిసికట్టుగా బ్రాహ్మణ సమాజం సమస్యల పరిష్కారాలకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. భాగ్యనగర్ బ్రాహ్మణ సొసైటీ భవనంలో అక్టోబర్ రెండున నిర్వహించే వివాహ పరిచయ వేదికకు ఇప్పటికే చాలా మంది ఎంట్రీ అయ్యారని, స్పాట్ ఎంట్రీ కూడా ఉంటుందని అన్నారు. ఆ రోజున వధూవరుల వివరాలను పుస్తక రూపంలో ముద్రించి విడుదల చేసి అందిస్తామని, కొరియర్ ద్వారా కావలసిన వారికి వెంటనే పంపిస్తామని అన్నారు. ఇక ప్రతి ఏడాది తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణ ఉచిత మెగా వివాహ పరిచయ వేదికలను నిర్వహించే వైష్ణవి క్యాటరర్స్ ఈసారి కొత్తపేట నాగోల్లోని రాజధాని ఫంక్షన్ హాల్లో జరుపుతున్నట్టు తెలిపారు. డిసెంబర్ ఇరవై ఐదున జరిగే మెగా వేదికలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని వైష్ణవి క్యాటరర్స్ అధినేత వైష్ణవి ప్రసాద్ కోరారు. బ్రాహ్మణుల పెళ్లిళ్లు జరగాలని, సంప్రదాయాలను కాపాడుకోవాలని విజ్ఞప్తి చేశారు.
భాగ్యనగర్ బ్రాహ్మణ సొసైటీ కార్యాలయంలో శ్రీ వైష్ణవి ప్రసాద్ గారు, పిఎస్ఎస్వి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఒక మీటింగ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగిందండి. జంట నగరాల్లో ఉండే మ్యారేజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్స్ అధినేతలు మరియు సంఘాల పెద్దలు ఈ కార్యక్రమంకి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అక్టోబర్ సెకండ్ భాగ్యనగర్ బ్రాహ్మణ సొసైటీలో బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక చేయి తలపెట్టాం. దీంట్లో జంట నగరాల్లో ఉండే మ్యారేజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్స్ వారు మరియు అసోసియేషన్స్ వారు అందరూ చాలా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందండి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అక్టోబర్ రెండో తారీఖు నాడు పుస్తకం రిలీజ్ చేసి ఎవరైతే చేసుకున్నారో కొరియర్ ద్వారా కాకుండా రిసీట్స్ తీసుకుని వస్తే వారికి పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందండి. ఆ రోజు మాత్రం ఓన్లీ జంట నగరాల్లో ఉండే బ్రాహ్మణ సంఘాల వారికి వాళ్ళకి మాత్రం ఒక చిన్న మీటింగ్ ఒకటి కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
ఆ రిసీట్స్ ఎవరైతే తీసుకొస్తారో వారికి ఆ రోజు పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే రిసీట్స్ లేకుండా కొరియర్ పైసలు ఎవరైతే కట్టారో అక్టోబర్ టెన్త్ లోపల వారింటికి వాళ్ళ అడ్రస్కి కొరియర్ ద్వారా పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక డెసిషన్ ఏమిటంటే వాడు మన వైష్ణవి క్యాస్టర్స్ ప్రసాద్ గారు ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ నాడు వివాహ పరిచయ వేదిక బ్రహ్మాండమైన రెండు తెలుగు రాష్ట్రాలు అయితేనే అలాగే మనకి మెట్రో సిటీస్ అయితేనే అన్ని చోట్ల నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఉచిత వివాహ పరిచయ వేదిక చేయడం జరుగుతుందండి. ఆ వివాహ పరిచయ వేదిక గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. అలాగే మన దగ్గర ఎంఐసీలో ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరెవరు వచ్చారో వారందరి దగ్గర సూచనలు కూడా వారు తీసుకోవడం జరిగిందండి. దానికి కూడా అధిక సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకుని వారి పిల్లలకి భవిష్యత్తుని నిర్ధారించుకునే టైం అదంతా వాళ్ళ పెళ్ళిళ్ళ విషయంలోనూ పర్టికులర్గా డెసిషన్ తీసుకుని చాలామందికి అధికంగా పెళ్ళిళ్ళు జరగాలి ఈ రెండు వివాహ పరిచయం ద్వారా. ఆ విధంగా మన కమ్యూనిటీకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఒక తాటి మీద ఉండి ఓన్లీ బ్రాహ్మణ బ్రాహ్మణులకే పిల్లలకే చూసుకోవడం అవుతేనే మన సంబంధాలు ఎన్ని ఉన్నాయో కూడా ఒక విధంగా మనం ఈ పరిచయ వేదికల ద్వారా మనం తెలియజేసుకోవడం జరుగుతుందని అందరూ ఈ విషయంలో మాత్రం దృష్టిలో పెట్టుకుని అత్యధికంగా వచ్చి వివాహ పరిచయ వేదిక నాడు రెండో తారీఖు నాడు కూడా వచ్చి స్పాట్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఆ సౌకర్యం కూడా ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఫస్ట్ పుస్తకం తీసుకుని వారు వారు తర్వాత వారి భవిష్యత్ కార్యక్రమం ఏదైతే పిల్లలకి పిల్లాడిది పెళ్లి సంబంధాలు అవుతేనే వాళ్ళకి నచ్చిన వారిని చేసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నా. ఆ తర్వాత ఆ రోజు వైష్ణవి క్యాటర్స్ అది ప్రసాద్ గారితో కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్స్ ఎవరైనా వస్తే ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చి ఆ రిజిస్ట్రేషన్స్ కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఉపయోగించవలసిందిగా నేను ప్రార్థిస్తూ ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలంతా చాలామంది పెద్దలు ఉన్నారు. అందరి పేర్లు నేను పర్టికులర్గా చెప్పలేను. మా పుణ్యేశ్వరరావు గారు అయితేనే, మా హరగోపాల్ గారు అయితేనే, ప్లస్ మాకు ఎంవి రమణమూర్తి గారు అయితేనే, అలా చాలామంది ఎంఐసీలు చాలామంది ఇక్కడికి రావడం జరిగిందండి. కూడా మా రాధాకృష్ణ గారు అయితేనే, ప్రసాదరావు గారు, ఇలా చాలామంది వచ్చారు. ఈరోజు ఎంవి రమణమూర్తి గారు చాలామంది వచ్చారు. అందరికీ నేను స్పెషల్లీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలన్నింటికీ ఒకటే తాటి మీద చేసుకుని మన భవనాలు ఏదైతే ఉన్నాయో ఆ భవనాలు కూడా అందరినీ ఉపయోగించుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎవరన్నా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా మ్యారేజెస్ చేసుకుంటే కనుక ఈ భవనాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. భాగ్యనగర్ బ్రాహ్మణ సొసైటీ అయితేనే, రామభక్త సమాజం అయితేనే ఇవ్వడం జరుగుతుంది.